ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నాకు తెలిసిన వాళ్ళు కనకాంబరాలు ఇచ్చారండి. ఏమండి పెట్టుకుంటారా అని పాపం ఆవిడ బెరుగ్గా అడుగుతున్నారు. ఆవిడ నాకు తెలుసండి, నేను పనుండి బయటికి వెళ్ళాను, వచ్చేస్తుంటే కవర్ పట్టుకుని ఉంచున్నారు, తీసుకోండి అని ఇస్తున్నారు పాపం కింద పెట్టి. ఆయన లేరండి. అందుకు అదేంటమ్మా ఇలాగ ఇయ్యి అన్నాను. ఇచ్చారన్నమాట. ఆవిడ చెట్లు ఉన్నాయండి, కోసేసి పట్టుకెళ్ళండి అని ఇచ్చారన్నమాట. ఇవి చక్కగా రేపొద్దుట శుక్రవారం లక్ష్మీదేవికి పాదాల మీద పూజ చేసేస్తానండి. ఎవరన్నా పువ్వులు ఇస్తే నేను అలాగే చేస్తాను. అదిగోనండి మా అమ్మవారు. మరి ఆవిడకి రేపొద్దుట ఆ పువ్వులతో పూజ చేసేస్తానన్నమాట. ఎవరైనా ప్రేమతో ఇచ్చింది స్వీకరించాలి కదండి చక్కగా. మరి ప్రేమ లేనిదే పెట్టరంట, పగలేందే తిట్టరంట అని పెద్దలు చెబుతారు. చక్కగా ఆవిడ పువ్వులు ఇస్తే నాకు ఎంతో ఆనందం కలిగిందండి. లక్ష్మీదేవికి పూజ చేస్తానండి, మీరు పువ్వులు ఇచ్చారు కదా అని ఆవిడతోటే చెప్పి పువ్వులు పట్టుకొచ్చానన్నమాట. ఆ మంచి మాట మీకు చెబుతున్నాను నేను. చూసారా, మరి చక్కగా చెట్లు కోసి ఇచ్చారన్నమాట.